ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. భారీ వర్షాల కారణంగా తీవ్రంగా నష్టాలను ఎదుర్కొన్న రైతులను ఆదుకునే దిశగా ఆయన అధికారులతో కలిసి ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలో కోడూరు ప్రాంతంలో తుఫాను ధాటికి నాశనమైన పంట పొలాలను ప్రత్యక్షంగా పరిశీలించిన ఆయన రైతులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. తుఫాను దెబ్బతో పంటలు పూర్తిగా మట్టి కరిచిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పర్యటనలో భాగంగా పవన్ కల్యాణ్ మార్గం మధ్యలో సాధారణ ప్రజలతో మమేకమయ్యారు. పలు గ్రామాల్లో ప్రజలు ఆయనకు అర్జీలు అందజేశారు. బాధితుల మనోభావాలను సమీక్షించిన పవన్ ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడి అన్ని విధాలా సహాయం అందిస్తుందని హామీ ఇచ్చారు. రైతుల పంట నష్టాలపై అధికారులను సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించారు.
దాని ప్రకారంగా they will get compensation.
లేదు సార్. మొన్న ఒక 10 డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షంకి తప్పు అయిపోయింది కంకి అంతా. ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్. దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాను బాగా బీభత్సమైన గాలికి
దాదాపు 80% చెట్లు ఇదే ఏరియా సార్. ఇంకొక 3-4 మండల్స్లోనే ఉన్నాయండి. So they are very vulnerable sir.
పొడి వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్తుంది సార్. దిగదట్టేసినప్పుడు ఈ పొలాల్లో నీరు బయటికి వెళ్ళదు సార్. ఎలా కొంచెం బ్రేక్ అయిపోతుంది.
పొలాలు ఈ రెండు మండలాల్లో చాలా ఇబ్బంది.
పర్మనెంట్ సొల్యూషన్ దీనికి?
మళ్ళీ కట్టడం కొత్తది, పాత తీసేసి కొత్త కట్టాలి.
Sir, ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ ని కరెక్ట్ గా పెడితే.
సో మనకి ఎలాగ ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్.
మాకేం ఇవ్వరు. కానీ కింద వచ్చినప్పుడు ఏదన్నా నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
చాలు బాగా పల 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 జాగ్రత్త. మీ పేరు ఏమన్నారు?
గోవాడ నాగేశ్వరరావు.
మీ పేరు?
రమేష్ అండి, మాదే.